Hyderabad GHMC పరిధిలోని మల్లాపూర్ డివిజన్లో 77వ గణతంత్ర దినోత్సవ కార్యక్రమం ఎంతో ఘనంగా జరిగింది. NFC కాలనీలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి Nacharam police station sub inspector Maibelli ముఖ్య అతిథిగా హాజరై పతాకావిష్కరణ గావించారు. ఈ సందర్భంగా కాలనీవాసులు మాట్లాడుతూ రాబోయే రోజుల్లో యువత యొక్క ప్రాముఖ్యత ఎంతో ఉందని ఈ సందర్భంగా వారన్నారు. అలాగే మైబెల్లి ఈ సందర్భంగా మాట్లాడుతూ రాజ్యాంగ పరిరక్షణ కోసం యువత యొక్క ప్రాధాన్యత చాలా ఉందని, ఇక రాబోయే రోజుల్లో వాటి యొక్క అమలు అనేది తూచా తప్పకుండా పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఇక క్రీడల పట్ల యువత అన్ని విధాలా ముందుండాలని ఆయన ఈ సందర్భంగా కోరారు. ఇక NFC colony వాసులు ఈ సందర్భంగా మాట్లాడుతూ స్వాతంత్రం కోసం ఎంతగానో కృషి చేసిన వారి యొక్క సేవలు ఎంతో చిరస్మరణీయమని, వారిని ప్రతిసారి కూడాను మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి NFC colony association ఈ సందర్భంగా అభిప్రాయపడింది.
ఘనంగా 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 బ్రహ్మాండంగా చేస్తున్నాం. మీరందరూ కూడా తప్పకుండా రావాల్సిందిగా కోరుతున్నాం.
నేను చాలా శ్రద్ధగా తీసుకుంటాను. నేను గమనించాను, పాత్రికేయుడిగా నేను చూశాను కాబట్టి రెండు ముక్కలు చెప్పగలుగుతున్నాను. అంత మంచి ఎస్ఐ మనకి సెక్టార్కు ఉన్నాడు. ఏ ఫిర్యాదు ఉన్నా అతని దగ్గరికి వెళ్తే కూర్చుండబెట్టి శ్రద్ధగా తీసుకుని దాని మీద పనిచేస్తాడు. అయితే మరోసారి కృతజ్ఞతలు తెలుపుతూ మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. అరుణమ్మ గారు మాట్లాడారు.
గోపాల అయ్యంగారు, వేణుగోపాల అయ్యంగారు, కృష్ణస్వామి అయ్యంగారు, తర్వాత మాధవరావు గారు ఒక కమిటీ ఫార్మేషన్ చేసి మన యొక్క రాజ్యాంగాన్ని 2.5 సంవత్సరాల లోపల దాన్ని తయారు చేసి అమెరికా పార్లమెంట్ అఫేర్స్ కానీ, ఇది ఇండియా, ఫ్రాన్స్ కానీ, జర్మనీ కానీ, అలాగే ఈ రష్యా కానీ అన్ని యొక్క పార్లమెంట్ యొక్క నిబంధనలు తీసుకొని మన యొక్క రాజ్యాంగాన్ని నిర్మించబడింది డాక్టర్ అంబేద్కర్ యొక్క సారథ్యంలో. అటువంటిది ఏర్పడిన తర్వాత 1950 జనవరి 26.